ఒకసారి ఆలోచించండి, గోళ్లని పెరికేసి కళ్ళల్లో సూదులు గుచ్చుతూ వెనక భాగం నుండి రాడ్లతో హింసించి ఎంతో నరకం చూపించినా కూడా తన పేరును కూడా చెప్పలేదు. పేరును కాదు కదా, తన నోటి వెంట ఒక్క మాటను కూడా రానివ్వలేదు. తను నమ్ముకున్న వాళ్ళు, నమ్ముకున్న దేశం ఎటువంటి సహాయానికి రాదు అని తెలిసినా కూడా తన ప్రాణాలనే కోల్పోయాడే కానీ తన నిజాయితీని కోల్పోలేదు, తన దేశభక్తిని ఒక్కించు కూడా తగ్గించుకోలేదు. అలాంటి వీరుడు గురించి పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకునే వస్తుంటాను. మీరు చేయవలసిందల్లా లైక్ చేయండి, కొత్త వాళ్ళు మన వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశం ఒక ఆయుధంగా మలిచింది రవీంద్ర కౌశిక్ అనే వ్యక్తిని. రవీంద్ర కౌశిక్ పేరు వినగానే భారతదేశపు రా సగర్వంగా తల ఎత్తుకుంటుంది. ఎందుకంటే అలాంటి కఠోరమైనటువంటి దీక్షగా రవీంద్ర కౌశిక్ తన దేశభక్తిని చాటుకున్నాడు. రాజస్థాన్లోని గంగానగర్ అనే గ్రామంలో 1952 ఏప్రిల్ 11న ఒక పేద మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు రవీంద్ర కౌశిక్. చిన్నప్పటి నుండే రవీంద్ర కౌశిక్ నాటకాలు వేయడానికి ఎంతో ఇంట్రెస్ట్ చూపించేవాడు. నాటకాలు కూడా వేశాడు. తన నటనతో ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకునేవాడు. చదువులో రవీంద్ర కౌశిక్ బీకాం పూర్తి చేశాడు. తను నటించే విధానాన్ని, నటనా ప్రావీణ్యాన్ని చూసి భారతదేశపు రా రవీంద్ర కౌశిక్ ని ఒక ఏజెంటుగా ఎంచుకుంది. రా సంస్థ కూడా రవీంద్ర కౌశిక్ లోని నటననే కాదు, గూఢాచారి సామర్థ్యాన్ని గుర్తించే తనను ఎంచుకుంది. రా సంస్థ అంటే క్లియర్గా చెప్పాలంటే రేస్ అనాలిసిస్ వింగ్ అని. 1973లో రవీంద్ర కౌశిక్ ను రా సంస్థ ఏజెంట్గా ఎంపిక చేసుకుంది. అలా ఎంపిక చేసుకున్న తర్వాత రవీంద్ర కౌశిక్ వాళ్ళని ఏమని అడిగాడంటే, నా పాత్ర ఏంటి, నేను దేశానికి ఏ విధంగా సేవ చేయాలి అని అడిగాడు. రా సంస్థలోని ఒక అధికారి రవీంద్ర కౌశిక్కు నువ్వు పాకిస్తాన్లో గూఢాచారిగా ఉండాలి అని చెప్పారు. ఎప్పుడైతే పాకిస్తాన్లో నువ్వు గూఢాచారిగా ఉండాలి అని చెప్పారో, బ్రాహ్మణులు ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటి జంజంని రవీంద్ర కౌశిక్ తీసేశారు. అలాగే అధికారులు ఇచ్చినటువంటి కఠోరమైన శిక్షణను కూడా తీసుకున్నాడు రవీంద్ర కౌశిక్. అదే భాగంలోనే ఉర్దూ నేర్చుకున్నాడు, ముస్లింల యొక్క సంస్కృతిని తెలుసుకున్నాడు, పాకిస్తాన్ యొక్క జీవన శైలిని తెలుసుకున్నాడు. అలాగే సంవత్సరం పాటు గడ్డాన్ని కూడా పెంచుకున్నాడు. తన నిబద్ధతకు ఇది నిదర్శనంగా మనం చెప్పచ్చు. అలా చేయడానికి ఎంత డెడికేషన్ ఉండాలి, డెడికేషన్తో పాటు దేశం మీద అమితమైన ప్రేమ కూడా ఉండాలి. నిజమే కదా? రవీంద్ర కౌశిక్ అనే పేరును కూడా నబీ అహ్మద్ షాకిర్గా మార్చుకున్నారు. అలా రెండేళ్ల శిక్షణ తర్వాత 1975లో రవీంద్ర కౌశిక్ని పాకిస్తాన్లోకి వదిలారు. రవీంద్ర కౌశిక్ పాకిస్తాన్లోని కరాచీ చేరుకున్నారు. కరాచీలో జీవనం సాగిస్తూ కరాచీ యూనివర్సిటీలో LLB చేశాడు. అలానే పాకిస్తాన్ ఆర్మీలోకి చేరడానికి ఎన్నో ప్రభుత్వ పరీక్షలను రాసి పాకిస్తాన్ ఆర్మీలోకి చేరి మేజర్ స్థాయికి ఎదిగాడు.
అక్కడే స్థానికంగా ఉన్నటువంటి అమానత్ అనే ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. వాళ్ళకి ఒక అబ్బాయి కూడా జన్మించాడు. ఇలా రవీంద్ర కౌశిక్ గాను నబీ అహ్మద్ షాకిర్ గాను రెండు జీవితాలు జీవిస్తున్నాడు రవీంద్ర కౌశిక్. పాకిస్తాన్ ఆర్మీ నుండి ఎన్నో రహస్య సమాచారాలను రవీంద్ర కౌశిక్ భారతదేశానికి అందించాడు. అలా 8 సంవత్సరాల పాటు రవీంద్ర కౌశిక్ భారతదేశానికి సమాచారాలను పాకిస్తాన్ నుండి పంపిస్తూనే ఉన్నాడు. ఆ విధంగా రవీంద్ర కౌశిక్ భారతదేశపు 20,000 మంది సైనికులని పాకిస్తాన్ ఆర్మీ నుండి కాపాడాడు. ఎంత గొప్ప సేవ కదూ! నిజంగా చెప్తుంటేనే నాకు ఏదో రకంగా అనిపిస్తుంది. ఒక భారతీయ వ్యక్తి పాకిస్తాన్ చేరి కరాచీ యూనివర్సిటీలో LLB తీసుకొని పాకిస్తాన్ ఆర్మీలో చేరి అక్కడ నుండి పాకిస్తాన్ ఆర్మీ యొక్క రహస్య సమాచారాలను భారతదేశానికి పంపించడం అంటే వింటూ ఉంటేనే ఎలానో ఉంది కదా. ఆయన చేసినటువంటి సేవకు గాను అప్పట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఆయనతో మాట్లాడి ఆయనకి బ్లాక్ టైగర్ అనే బిరుదు ఇచ్చారు. ఎస్, రవీంద్ర కౌశిక్ ఒక బ్లాక్ టైగర్. ఇలా రవీంద్ర కౌశిక్ సమర్థవంతంగా తన పనిని తను చేస్తూ ఉంటే భారత రా సంస్థ రవీంద్ర కౌశిక్తో పలుమార్లు మాట్లాడాలని కాంటాక్ట్ చేస్తే తన కాంటాక్ట్ దొరకలేదు. అలా దొరకకపోగా రా సంస్థలోనే పనిచేస్తున్నటువంటి ఒక చిరు ఉద్యోగిని పాకిస్తాన్లోకి పంపింది రవీంద్ర కౌశిక్తో మాట్లాడమని. ఆ మరో రా ఏజెంట్ పాకిస్తాన్లోకి చేరి రవీంద్ర కౌశిక్ గురించి ఆరా తీస్తూ ఉంటే దానిని గమనించినటువంటి పాకిస్తాన్ ISI ఆ రెండో ఏజెంట్ని పట్టుకుంది. అతనికి చిత్రహింసలు చూపించి రవీంద్ర కౌశిక్ వివరాలను సేకరించింది. అతను తట్టుకోలేకపోయాడు. వాళ్ళు పెట్టినటువంటి చిత్రహింసలు అతను తట్టుకోలేకపోయాడు. రవీంద్ర కౌశిక్ యొక్క పూర్తి వివరాలు అన్నీ చెప్పేశాడు. దానివల్ల రవీంద్ర కౌశిక్ పాకిస్తాన్ ISIకి దొరికిపోవాల్సి వచ్చింది. 1983లో భారతీయ రా ఏజెంటుగా పాకిస్తాన్ ఆర్మీలో రవీంద్ర కౌశిక్ పనిచేశారనేది బయటపడింది. రవీంద్ర కౌశిక్ ఎన్నో చిత్రహింసలు చూపించారు. గోళ్లు పెరికారు, కళ్ళలో సూదులు గుచ్చారు, కళ్ళు పెరికేశారు, వెనుక భాగంలో రాడ్లు, చిత్రహింసలు గురి చేసి నరకాన్ని చూపించారు. అయినా రవీంద్ర కౌశిక్ ఒక్క మాట చెప్పలేదు, తన పేరును కూడా చెప్పలేదు. తను నమ్ముకున్న వాళ్ళు, తను నమ్ముకున్న దేశం సహాయానికి రాదు అని తెలిసి కూడా తన ప్రాణాలను సైతం వదులుకోవాలనుకున్నాడే కానీ తన దేశభక్తిని ఒక్కించు కూడా తగ్గించుకోలేదు రవీంద్ర కౌశిక్. పాకిస్తాన్ నుండి ఏ ఏ సమాచారాలు రవీంద్ర కౌశిక్ భారతదేశానికి పంపించాడని తెలుసుకునే క్రమంలో పెట్టినటువంటి చిత్రహింసలు అన్నీ తట్టుకోవడం వలన పాకిస్తాన్ ISI అధికారులు మా వల్ల కాదు అని చెప్పి అక్కడున్నటువంటి కోర్టుకి రవీంద్ర కౌశిక్ ని అప్పగించారు. ఆ కోర్టు రవీంద్ర కౌశిక్ కి మరణశిక్ష విధించింది. కొన్ని సంవత్సరాల తర్వాత పాకిస్తాన్ సుప్రీంకోర్టు రవీంద్ర కౌశిక్ కి ఆ మరణశిక్షను యావజ్జీవ కారాగార శిక్షగా మార్చింది. 16 సంవత్సరాలు రవీంద్ర కౌశిక్ పాకిస్తాన్ జైలు జీవితాన్ని గడిపారు. తను అనారోగ్యానికి కూడా గురయ్యారు. ఇక నేను చనిపోతాను అని తెలుసుకున్నటువంటి రవీంద్ర కౌశిక్ వాళ్ళ అమ్మగారికి ఒక లేఖ పంపారు. ఆ లేఖలో ఏమనుందంటే, అమ్మా, నేను నా దేశానికి సేవ చేసుకున్నానే కానీ మీకు మా నాన్నకు సేవ చేసుకోలేదు, దానికి నన్ను క్షమించండి, కానీ నా దేశానికి సేవ చేసినందుకు నేను ఎంతో గర్వంగా ఉన్నాను అని ఆ లేఖలో చెప్పాడు. 2001 నవంబర్ 21న గుండెకు సంబంధించినటువంటి సమస్యల కారణంగా మన Black Tiger Ravindra Kaushik మరణించారు. అలా పాకిస్తాన్కు దొరికిపోయినటువంటి రా ఏజెంట్ల పరిస్థితి, మరణించినటువంటి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది తెలుసా? వాళ్ళు మా దేశపు వాళ్ళు కాదు అని నిర్మోహమాటంగా చెప్తుంది. వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి. ఇవన్నీ తెలిసే రాలోకి జాయిన్ అవుతారు నిజమైనటువంటి దేశభక్తులు. రా ఏజెంట్ల అందరికీ కూడా రవీంద్ర కౌశిక్ ఒక స్ఫూర్తిదాయకం. బ్లాక్ టైగర్ అనే కోడుతో రాలో ప్రసిద్ధి చెందాడు రవీంద్ర కౌశిక్. పాకిస్తాన్ ఆర్మీలో చేరి మేజర్ స్థాయికి ఎదిగినటువంటి ఒకే ఒక భారతీయ ఏజెంట్ రవీంద్ర కౌశిక్. 20,000 మంది భారతీయ సైనికులను కాపాడినటువంటి గొప్ప ఏజెంట్ రవీంద్ర కౌశిక్. పేరు మారింది, మతం మారింది, దేశం మారింది, కానీ దేశభక్తి మాత్రం చనిపోయేంత వరకు కూడా మారలేదు. ఒక చిన్న నాటక కళాకారుడుగా ఉన్నటువంటి రవీంద్ర కౌశిక్ పాకిస్తాన్ గూఢచర్య చరిత్రని తిరిగి రాశాడు. భారతదేశానికి ఎంతో సేవ చేసి పాకిస్తాన్ జైల్లో 16 సంవత్సరాలు మగ్గాడు. భారతదేశం ప్రపంచానికి తనెవరో తెలియదని చెప్పినా కూడా లోపల తనను ఎంతో కీర్తిస్తుంది, ఎప్పటికీ తనను గుండెల్లో దాచుకుంటుంది. కొంతమంది వందే మాతరం అనమంటే అనరు, జనగణమన పాడుతుంటే నిలబడరు కూడా. భారతమాతకు జై అనమంటే మేము అనము అంటారు. అలాంటి వారందరికీ కూడా రవీంద్ర కౌశిక్ ని చూపించి దేశభక్తి అంటే ఇదిరా అని మనం చెప్పాలి. ఇలాంటి ఎంతో మంది భారతీయ వీరుల గురించి మనం తెలుసుకోవాలి. నిస్వార్థమైనటువంటి వాళ్ళ త్యాగాన్ని, సేవని మనం గుర్తించాలి. ఖచ్చితంగా మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.